గుండెపోటు వచ్చిన భర్తను కాపాడుకునేందుకు ఆసుపత్రికి తీసుకెళ్లిన భార్య అస్వస్థతకు గురైంది. అనంతరం రోజుల వ్యవధిలోనే ఆ దంపతులిద్దరూ మృతి చెందారు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం గుర్జాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. గుర్జాలకు చెందిన మెట్టు మల్లయ్య, సమ్మక్క దంపతులకు ఇద్దరు కుమార్తెలు కాగా వివాహాలు అయ్యాయి. వ్యవసాయం చేసుకుంటూ వృద్ధ దంపతులు జీవనం సాగిస్తున్నారు. ఈ నెల ఐదున మల్లయ్యకు చా ఛాతీలో నొప్పి రావడంతో భార్య సమ్మక్క హన్మకొండలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి చేర్పించారు. కొద్దిసేపటికే సమ్మక్క అస్వస్థతకు గురికాగా అదే ఆసుపత్రిలో మళ్ళీ ఆమెను కూడా చేర్పించారు. చికిత్స పొందుతూ ఈ నెల ఆరున మల్లయ్య మృతి చెందాడు. భర్త చనిపోయిన విషయాన్ని కుటుంబ సభ్యులు ఆ వృద్ధురాలికి చెప్పలేదు. ఈ క్రమంలో చికిత్స పొందుతూ సమ్మక్క శనివారం మృతి చెందారు. కుమారులు లేకపోవడంతో తండ్రికి పెద్ద కుమార్తె శోభ, తల్లికి చిన్న కుమార్తె పద్మ తలకొరివి పెట్టారు.